ఏపీజేఎఫ్ రాష్ట్ర ఎన్నికల నిర్వహణ కమిటీ అబ్జర్వర్ గా ఎంపికైన మన మీడియా సంస్థల చైర్మన్ కేఎండి ఫరూక్, హరనాథ్ రెడ్డి ఏపీజేఎఫ్ బలోపేతంకు కృషి చేసినందుకు కేఎండి ఫరూక్ కు ప్రశంసా పత్రం అందించిన రాష్ట్ర ఏపీజేఎఫ్ జనరల్ సెక్రటరీ, మహాన్యూస్ ఎండీ మారెళ్ల వంశీకృష్ణ. విజయవాడలోని పున్నమి ప్రభుత్వ గెస్ట్ హౌస్ లో ఏపీజేఎఫ్ రాష్ట్ర స్థాయి విస్తృత సమావేశంలో ఏపీజేఎఫ్ రాష్ట్ర కమిటీల ఎన్నికలు నిర్వహణపై ముఖ్య సమావేశం నిర్వహించారు. ఏపీజేఎఫ్ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు చెవుల కృష్ణ ఆంజనేయులు నేతృత్వంలో రాష్ట్రంలోని ప్రముఖ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సంస్థల యాజమాన్యాలు, ప్రముఖ జర్నలిస్టులు, రాష్ట్ర ఏపీజేఎఫ్ కమిటీ నేతలు ఆధ్వర్యంలో రాష్ట్ర విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఏపీజేఎఫ్ రాష్ట్ర స్థాయి కమిటీల ఏర్పాటుకు అందరూ కృషి చేయాలని, ఈ మేరకు నియోజకవర్గ పరిధిలో జిల్లాల వారీగా కమిటీలు ఏర్పాటు చేసే దిశలో రాష్ట్రంలోని అన్ని జిల్లాలు, నియోజకవర్గాలలో నూతన కమిటీలు ఏర్పాటుకు కర్నూలు జిల్లా నుండి మన మీడియా సంస్థలు చైర్మన్, ఎమ్మిగనూరు నియోజకవర్గ శాశ్వత అధ్యక్షులు కేఎండి ఫరూక్, శ్రీచక్ర మీడియా సంస్థల ఎండీ హరినాథ్ రెడ్డిలను రాష్ట్ర స్థాయి కమిటీల ఏర్పాటుకు అబ్జర్వర్లుగా రాష్ట్ర ఏపీజేఎఫ్ ప్రధాన కార్యదర్శి మారెళ్ల వంశీకృష్ణ ఆమోదం తెలిపారు. కర్నూలు జిల్లాకు ప్రాధాన్యత కల్పించిన రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు చెవుల కృష్ణ ఆంజనేయులకు, అలాగే రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మారెళ్ల వంశీకృష్ణకు, రాష్ట్ర ఏపీజేఎఫ్ కమిటీ నాయకులకు కర్నూలు జిల్లా అధ్యక్షులు రామకృష్ణ, ప్రధాన కార్యదర్శి సాయి కుమార్ నాయుడు ధన్యవాదాలు తెలిపారు. రిపోర్టర్ ఎద్దుల చెన్నయ్య.
అందరికీ స్వాగతం. రాష్ట్ర స్థాయి విస్తృత సమావేశం మనం ఇంతకుముందు ఒకసారి నిర్వహించుకున్నాము ప్రైమరీగా. ఇప్పుడు విస్తృతంగా చేసి కొన్ని నిర్ణయాలు తీసుకోవాలని చెప్పేసి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవాలని చెప్పి అనుకున్నాం. మనం ఫస్ట్ ఒకసారి మహా న్యూస్లో ఏర్పాటు చేసి సమావేశం అయ్యాం. ఆ రోజున సమావేశం అయిన తర్వాత మళ్ళీ విస్తృతంగా పెట్టుకోవాలనుకుంటున్నాం. అయితే మొన్న నిజానికి 2వ తారీఖు 3వ తారీఖు అనుకున్నా, ఇప్పుడు వరదల్లో ఉన్నాం కాబట్టి వరదలతో వాయిదా వేసుకోవడం జరిగింది. ఇప్పటికీ మరీ లేట్ కాకుండా ఉంటుందన్న ఉద్దేశం పెట్టాం. పెట్టినా కానీ పూర్తి స్థాయిలో ఎవరు పెద్దగా స్పందించినట్టు లేదు కనిపిస్తుంది దాన్ని బట్టి చూస్తూ ఉంటే. ఎనీహో మనకు సంబంధించి అంటే మనం చాలా కాలంగా కాస్త ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి మనం కాస్త వెనకబడి ఉన్నాము. మనమే కాదు, చాలా జర్నలిస్ట్ సంఘాలు, జర్నలిస్టులు చాలా మూతి నోరు చేతులు కట్టుకొని ఉన్నారు. ఇవాళ కాస్త మళ్ళీ స్వేచ్ఛ వచ్చినట్టుగా కనిపిస్తుంది కాబట్టి మనం అంతా మళ్ళీ బయటకు వస్తున్నాం. గతంలో కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్తగా ఏర్పడిన తర్వాత, నవ్యాంధ్ర ఏర్పడిన తర్వాత మన సంఘం చాలా యాక్టివ్గా పనిచేసింది. మీ అందరికీ తెలుసు, ప్లీనరీ పెట్టుకున్నప్పుడు రికార్డు స్థాయిలో 4000 మంది ప్లీనరీకి అటెండ్ అయ్యారు ఆ రోజు ప్లీనరీ సమావేశాలకు. ఇవి కాకుండా మనం అనేక సంక్షేమ కార్యక్రమాలు చేసాం. మన సంఘం ఉద్దేశం కూడా రెండు అంశాలు. ఒకటి, ఫస్ట్ మన ఎజెండా ఏంటంటే జర్నలిస్టుల యొక్క సమస్యలు, వాళ్ళ సమస్యల పరిష్కారం, వాళ్ళ సంక్షేమానికి కృషి చేయడం మొదటి ఎజెండా. రెండోది డెవలప్మెంట్ జర్నలిజం, పాజిటివ్గా ప్రజలకు మేలు జరిగే విధంగా ప్రభుత్వాన్ని మనం డైరెక్షన్ చేస్తూ ప్రభుత్వ కార్యక్రమాలు ప్రజలకు చేరేసే విధంగా మనం ఈ ఏపీజేఎఫ్ ఏర్పడింది. నిజానికి ఏపీజేఎఫ్ ఏర్పడింది అందరికీ తెలిసే ఉంటుంది. ఏర్పాటు వాద ఉద్యమాలు జరుగుతున్నప్పుడు ఏర్పాటువాద ఉద్యమానికి వ్యతిరేకంగా హైదరాబాద్లో నిలబడినటువంటి సంస్థ ఏపీజేఎఫ్ అనేది. దీనికి సంబంధించి మనకి సమైకాంధ్ర ఉద్యమానికి చాలా కృషి చేశారు. ఆయన అనివార్యంగా రాష్ట్ర విభజన జరిగిపోయింది కాబట్టి రాష్ట్ర విభజన జరిగిన తర్వాత దీన్ని జర్నలిస్టు సంక్షేమానికి ఈ సంఘాన్ని ఉపయోగించాలి, అభివృద్ధికి పాలు పంచుకోవాలనే ఉద్దేశంతో దీన్ని ఏపీజేఎఫ్గా మనం జర్నలిస్ట్ సంఘంగా మార్పు చేసి రిజిస్ట్రేషన్ చేసి ముందుకెళ్తున్నాం. దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జర్నలిస్టులు చనిపోయినప్పుడు ఎవరు చేయని విధంగా లక్షల రూపాయలు దాదాపుగా మనం ఏర్పాటు చేసి అందరికీ చనిపోయినటువంటి వాళ్ళకి కొవ్వూరు దగ్గర ఒక మిత్రుడు చనిపోతే విశాలాంధ్ర విలేకరు ఆయనకి, అట్లాగే గుంటూరు జిల్లాలో కూడా జరిగితే అట్లా చేసాం. ఇట్లా అనేక సంక్షేమ కార్యక్రమాలు మనం చేసాం ఎవరు చేయనట్టుగా. అట్లాగే ప్రమాద బీమాకు సంబంధించి కూడా ప్రత్యేకంగా చంద్రన్న బీమా అప్పుడు జరిగింది, దానికి సంబంధించి కూడా మనం ఇంక్లూడ్ చేసాం. ఇట్లా అనేక కార్యక్రమాలు చేసాం. ఇప్పుడు మళ్ళీ యాక్టివేట్ చేసి మనం ముందుకెళ్ళాలి, మనం అనుకున్న సంక్షేమ కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్ళాలనే ఉద్దేశంతో ఈ సమావేశం ఇది రెండోది మనకి ఈ ఎన్నికల అనంతరం జరిగిన దాంట్లో. దీనికి సంబంధించి ఏం చేస్తే బాగుంటుంది, మనం ఎజెండాలో చెప్పుకున్నాం, కొత్త కమిటీలు జిల్లాల వారీగా వేసుకోవాలని, రాష్ట్ర కమిటీ ఏర్పాటు చేసుకోవాలని. కానీ ఇక్కడ వచ్చినటువంటి సభ్యులు చూస్తే పరిమితంగా ఉంది. వచ్చిన వాళ్ళందరూ మీ అభిప్రాయాలు చెప్తే మీ అభిప్రాయాల తర్వాత వంశీ గారు చివర చేస్తారు.
ప్రజలు మనం పాత ఏం చేసాం ఏం లేదో కాదు, కానీ ప్రస్తుతానికి మనం డిశ్చార్జ్ మనమే కదా, అన్ని సంఘాలు కూడా గత 5 ఏళ్ళుగా అనగదొక్కబడిపోయే వాస్తవం అది. ఇప్పుడు మనం భవిష్యత్తులో ఏపీజే పాతవైభవం తేవాలంటే మనం ఏం చేస్తాం అనే దాని మీద జిల్లాల వారి అడాక్ కమిటీ, అంటే కమిటీ లేని చోట అడాక్ కమిటీలు వేసుకుంటూ జిల్లాలు అయిపోయిన అనంతరం మనం స్టేట్లో పెట్టుకోవడం ఉత్తమ మార్గం. అనుబంధ శాఖ కూడా ఎలక్ట్రానిక్ మీడియా అత్యవసరంగా ఏర్పాటు చేయాలి ఏపీజేఎఫ్ అనుబంధంలో. అది చాలా ఇప్పుడు ఎందుకంటే ప్రజెంట్ మీకు తెలుసు మీడియా ట్రెండ్ అంతా కూడా అనుగుణంగా ఉంది కాబట్టి మీ సూచనలు సలహాలకి ఏకీవిస్తూ నేను అంతకు మొదలు.
నడుస్తుంది అది.
నియోజకవర్గాల వారీగా కమిటీలు వేయటం, మండల స్థాయిలో కమిటీలు వేసుకోవడానికి నియోజకవర్గాల వారీగా కమిటీలు వేసుకుంటూ మండలంలో ఉన్నటువంటి వాళ్ళ బాధ్యులుగా తీసుకొని కమిటీలు వేయటం, నియోజకవర్గాల వారీగా కమిటీలు వేసిన తర్వాత జిల్లా కమిటీలు వేయటం, జిల్లా కమిటీలు వేసిన తర్వాత రాష్ట్ర కమిటీని ఎన్నుకోవటం. దీనికి మన దగ్గర ఉన్నటువంటి తక్షణ ప్రణాళిక ఏంటంటే అడహా కమిటీలు ఏర్పాటు చేసుకోవటం. ఒక్కొక్క జిల్లాకు సంబంధించినటువంటి ఒక అడహా కమిటీ, ఆ జిల్లాకు సంబంధించినటువంటి దానికి రాష్ట్రం నుంచి ఒకరు ఆ కమిటీలో సభ్యులుగా, వీటిని పర్యవేక్షించడానికి ఒక ఇద్దరు ముగ్గురు అవసరమైతే మీకు కావాలి అనుకుంటే సహకారాన్ని అందించడానికి ఒక ఇద్దరు ముగ్గురు ఉండే విధంగా ఇది ఒక యాక్షన్ ప్లాన్. ఎప్పుడు యాక్షన్ ప్లాన్ మనం బాగుండి నిర్మాణానికి చేసుకునే అడుగులు బాగుంటే ఆ నిర్మాణం చాలా చక్కగా అందంగా తీర్చిదిద్దొచ్చు. అందుకని మనం ఫస్ట్ కర్నూలు ఇప్పుడు ఉన్నంతలో కూడా బాగా జరుగుతూ ఉన్నటువంటి కర్నూలు జిల్లా కాబట్టి కర్నూలు జిల్లా నుంచి రామకృష్ణ గారు మీరు ఒక కమిటీని మీరే ఒక లిస్ట్ ఇచ్చేసేయండి. మీరు అడా కమిటీ ఎవరు అనుకుంటున్నారు, మీ కార్యాచరణ ఏంటనేది మీరు ఒక ప్లాన్ ఇవ్వండి. ఆ ప్లాన్కి సంబంధించి ఆ యాక్షన్ చేసేసుకుంటూ వెళ్ళిపోదాం, నెంబర్ 1. నెంబర్ 2, అట్లాగే గుంటూరు జిల్లా నుంచి మీరు ఒక కమిటీని ఇచ్చేసేయండి. ఆ గుంటూరు జిల్లా కమిటీ ఏంటనేది మీరు కృష్ణాంజనేయులు గారితో కోఆర్డినేట్ చేసుకుని ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేసి ఇచ్చేసేయండి. మీరు ఉత్తరాంధ్ర 3 జిల్లాల బాధ్యతలు సరే ఇప్పుడు 5 జిల్లాల బాధ్యతలు మీరు తీసుకొని 5 జిల్లాలకు సంబంధించి అడ్హా కమిటీలు ఎవరు ఉండాలి, దాంట్లో ఏ రకమైనటువంటి ప్లానింగ్ చేస్తారు, నియోజకవర్గాల ప్లానింగ్ ఏంటి, జిల్లా కమిటీ ప్లానింగ్ ఏంటి, మీరు ఎప్పుడు మీటింగ్ పెడతారు, 3 జిల్లాలు 5 జిల్లాలు కలిపి మీటింగ్ పెడతారా, ఎప్పుడు పెడతారు, ఎలాంటి పెడతారు, అక్కడికి వచ్చి ఆ రోజు ఆ కమిటీలు ఆ జిల్లాలకు సంబంధించినటువంటి దాన్ని ఎంపిక చేసుకునే ప్రయత్నం చేద్దాం.
5 కలిపి 5 పెడతాను. స్టేట్ కమిటీ వస్తారు, అనౌన్స్ చేస్తాం.
ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి వాళ్ళల్లో 5 జిల్లాల్లో మనతో పాటు ఉన్నటువంటి వాళ్ళతో మీరు ఒక మీటింగ్ పెట్టుకొని వాళ్ళతోటి కలిపి మీరు ఆ ఒక 2-3 మీటింగ్లు ఆర్గనైజ్ చేసుకొని ఎవరెవరిని సెలెక్ట్ చేస్తే బాగుంటుంది, ఎవరైతే బాగుంటుంది, మనం బలపడటానికి ఎవరైతే బాగుంటుంది, ఇప్పుడు ఉన్నటువంటి దానికి లింక్ చేసుకొని ఎవరిని లింక్ తీసుకొని వెళ్తే బాగుంటుంది అనేది మీరు ప్లాన్ ఆఫ్ యాక్షన్ జోగినాయుడు
కార్యాచరణ
జోగినాయుడు, ఇప్పుడు చిన్న మాట, ఇప్పుడు అనుబంధ
గారు చేస్తారు.
నాయకులు రాష్ట్ర జనరల్ సెక్రటరీ వంశీ సార్ గారు, అలాగే బ్రహ్మం సార్ గారు, ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ మా కర్నూలు జిల్లా నుండి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా సార్. ముఖ్యంగా ఏపీజేఎఫ్ ఏర్పడిన వెంటనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో వర్కింగ్ జర్నలిస్టులకు అక్రిడేషన్ మినహాయించి వర్కింగ్ జర్నలిస్టులకు 10 లక్షల ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించిన ఘనత మా సార్ వాళ్ళదే. అంతకుముందు ఇన్సూరెన్సే లేదు. మళ్ళీ అందులో మనం ఏపీజేఎఫ్ చేసిన కృషి ఇప్పుడు చెప్పినట్లు 50 ఏళ్ళు 60 ఏళ్ళు ఉన్న యూనియన్లు కూడా చేయలేదు. అలాంటి అభివృద్ధి చేయడం జరిగింది ఏపీజేఎఫ్. ఆ ప్రస్తుత విభాగంలోనే కూడా జాతీయ స్థాయిలో కూడా ముందడుగు వేసి ఇప్పుడు జిల్లాలో కూడా కమిటీలో ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో సార్ చెప్పడం జరిగింది. మళ్ళీ సార్ మాటలకు మేము ఏకీభవిస్తూ ముఖ్యంగా మా సూచన ఏం సార్, జిల్లాల వారీగా అబ్జర్వర్లను ఫస్ట్ ఆ కమిటీ ఏర్పాటు చేయడానికి ఒక మెంబర్ని ఎంపిక చేసి ఆ జిల్లా వారీగా ఆ అబ్జర్వర్ ఆధ్వర్యంలో జిల్లా కమిటీ ఏర్పాటు చేసి తద్వారా తాలూకాల్లో ప్రెస్ క్లబ్లు ఉన్నాయి. ఆ ప్రెస్ క్లబ్లకు కూడా అధ్యక్ష కార్యదర్శులు కమిటీని తొందరగా సార్ చెప్పారు, అడ్డ కమిటీలు వేయాలి తొందరగా అని చెప్పి అడ్డ కమిటీ ఆధ్వర్యంలో అన్ని తాలూకాల వేరుగా అలాగే జిల్లా వేరుగా కమిటీలు ఏర్పాటు చేసి, ముఖ్యంగా సార్ ముఖ్య జర్నలిస్టులకు సమస్యలు ఒకటే వచ్చింది సార్, అక్రిడేషన్ సమస్య వచ్చింది సార్. గతంలో మీరు ఉన్నప్పుడు అప్పుడు చంద్రబాబు నాయుడు సార్ హయాంలో ఒక ఆర్ఎన్ఐకి 2 అక్రిడేషన్లు ఇప్పించినారు సార్. రానని ఏముందంటే ఇప్పుడు అటెండెన్స్లు పెట్టినారు, మళ్ళీ జిఎస్టీ పెట్టినారు, అనేక విధాలుగా నిబంధనలు పెట్టి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో జర్నలిస్టులు అక్రిడేషన్ రాకుండా చేస్తున్నారు. తద్వారా చాలామంది విలేకరులకి నీకు అక్రిడేషన్ లేదు, విలేకరి కాదు, నీ యాజమాన్యము ఐడి కార్డు ఇస్తే కూడా లేదు, నాకు అక్రిడేషన్ లేదు, మా పెద్ద పేపరు మీరు చిన్న పేపరు, అక్కడ పరపచలు వస్తున్నాయి. అందుకే మీకు తెలియజేయడం ఏమంటే మేము ముఖ్యంగా ప్రతి ఆర్ఎన్ఐకి ఒక 5 అక్రిడేషన్లు నిబంధనలు సడలింపి అంత చేసి ఆ జిఎస్టీ లేకుండా అటెండెన్స్ లేకుండా ఆర్ఎన్ఐ ఢిల్లీ వారు ఇచ్చిన ఆర్ఎన్ఐ ప్రకారం ఒక పేపర్కి 5 అక్రిడేషన్లు ఇప్పియాలని చెప్పి మిమ్మల్ని కోరుతూ, ఈ ఏపీజేఎఫ్ చేస్తున్న కృషి రాష్ట్ర వ్యాప్తంగా 50-60 సంవత్సరాలు ఉన్న యూనియన్లు పేరు రాంది ఏపీజేఎఫ్కు అంత రాష్ట్ర స్థాయిలో వచ్చింది. మళ్ళా సారా ఆధ్వర్యంలో జాతీయ స్థాయిలో కూడా ఎందుగా ముందడుగు వేయాలని చెప్పి నాకు ఆకాంక్షిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సార్ గారికి, వంశీ సార్ గారికి నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్.
ఒక మెసేజ్ పెట్టిద్ది. ఆ మెసేజ్ నుంచి మీరు ఒక రోజు మీటింగ్ పెట్టుకొని మీరు అందరినీ పిలిపించుకొని, ఇప్పుడు అక్కడి నుంచి రాలేదు కాబట్టి నువ్వే కోఆర్డినేట్ చేసి పిలిపించుకో, రమ్మని చెప్పి ఒక దగ్గర మీటింగ్ పెట్టు, వాళ్ళని అడుగు ఎప్పుడు పెడదాం మీటింగ్ ఏంటని. ఎప్పుడూ కూడా సమన్వయంతో చేసుకోవాల్సినటువంటి సందర్భం ఇది. మనం ఎక్కడ ఇగోలో పోతే, ఎవరు ఇగోకి పోతే అక్కడ ఆ కమిటీ డల్గా ఉండిద్ది. మనం ఎక్కడైతే ఇగోకి పోతామో అక్కడ ఆ కమిటీ డల్ అవుతుంది. అందుకని డల్ కావద్దు. అందుకని అందరినీ పాత వాళ్ళందరినీ పిలిపించి పాత వాళ్ళందరితో సమావేశాన్ని పెట్టి వాళ్ళని తీసుకొని కలిసి ముందుకు వెళ్తే ఖచ్చితంగా మంచి కమిటీలు ఏర్పడతాయి.
రిపోర్టర్.